ertiga vdi అండి, వన్ పాయింట్ ఫైవ్ ఇది. మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది పదకొండు నెలండి ఇది. రిజిస్ట్రేషన్ వచ్చి రెండు వేల ఇరవై ఉంది. చూసుకోవచ్చండి. నేను చిన్న చిన్న స్క్రాచెస్ ఏమున్నా చెప్తాను చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. వెహికల్ కండిషన్ బాగుంది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు ప్రజెంట్. మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఇట్లా ఉంది. నీట్ అండ్ క్లీన్ అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది, కండిషన్లో ఉంది. దీని రీడింగ్ మాత్రం ఓనర్ మాత్రం కరెక్ట్ కాదని చెప్తున్నాడు. అంటే షోరూమ్ ట్రాక్ చేయించలేదు. ఇట్లా ఉంది ఇది. దీనికి ఏమైనా చేంజ్ అయిందో చెప్తాను చూడండి. ఒక్కటి మాత్రం చేంజ్ అయింది దీనికి. అదేదో ఒక్క నిమిషం చెప్తాను మీకు, స్కిప్ మాత్రం చేయకండి. ఇట్లా ఉంది. డీజిల్ వర్షన్ అండి ఇది. మీకు అటు నుంచి కూడా చూపిస్తాను. ఇది నెంబర్ అండి, దీనికి ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ ఇది. ertiga. దీనికి డబల్ కీస్ ఉన్నాయండి. దీనికి రీడింగ్ చూపిస్తాను మీకు. రీడింగ్ మాత్రం ఇది ఉందండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఏం కాదు ఇది. ఓనర్ చెప్తున్నాడు ఇది ఇది ఒరిజినల్ కాదని. అంటే షోరూమ్ ట్రాక్ చేయించినట్టు ఇది. ఇది సిక్స్ ప్లస్ వన్ అండి ఇది, చూసుకోవచ్చు. ఏసీ మాత్రం చాలా బాగుంది, చిల్డ్ ఉందండి ఏసీ. డోర్స్ కానీ ఏ చేంజ్ కాలేదు. చేంజ్ అయింది ఒకటి చెప్తాను మీకు. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. డోర్ దగ్గర ఎక్కడ కానీ రస్ట్ కానీ ఏది లేదు. ఏది డోర్ మాత్రం ఏది చేంజ్ కాలేదు. చూసుకోవచ్చు, ఇది కూడా ఇట్లా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల ఇరవై చెప్తున్నాడు ఓనరు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, ప్రైస్ మాత్రం నెగోషియబుల్ ఉంటుంది, మీరు మాట్లాడచ్చు. ఇట్లా ఉంది వెహికల్ మాత్రం బాగుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఏసీ కండిషన్ బాగుంది, చూసుకోవచ్చు. నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ మాత్రం.
డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇది కూడా బ్యాక్ సైడ్ కూడా బాగానే ఉంది. డిక్కీ మా చేంజ్ కాలేదండి, ఒరిజినల్ డిక్కీ మాత్రం చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఏదైనా చేంజ్ అయితే చేంజ్ అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నా నేను ప్రతి దాంట్లో. ఇట్లా ఉంది, మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది ఇందులో పానా, జాకు, రాడు అన్నీ ఉన్నాయి ఇందులో. ఓకే, మీకు స్టెఫిని చూపిస్తాను. దీనికి స్టెఫిని మాత్రం లేదండి, చూసుకోవచ్చు. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకోవచ్చండి. బీడింగ్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్. ఇది తెలంగాణ మాత్రం వర్తిస్తాండి. ఇది ఏదైనా చేంజ్ అయితే చేంజ్ అని చెప్తాను, అది కూడా నేను చూపిస్తాను మీకు. అది కూడా ముంగట ఒక్కటి బానెట్ ఒక్కటి చేంజ్ అయింది అంతే, చూసుకోవచ్చు. ఇది కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది, చూసుకోవచ్చు. ఇది కూడా ఇటు సైడ్ డోర్ చూసుకోవచ్చు, చూసుకోండి ఒకసారి. మీకు కూడా ఐడియా ఉంటుందని చెప్పి చెప్తాను నేను. ఇది కూడా అంతే ఉన్నది. ఇది మీకు బానెట్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకోవచ్చండి. బ్యాటరీ కూడా చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ కానీ లీకేజ్ కానీ డ్యామేజ్ కానీ ఇదిలో చూసుకోవచ్చు. ఇది కూడా షో పట్టి కూడా బాగానే ఉందండి, ఒరిజినల్ షో పట్టి. నేను మా చెప్పింది ఏంటంటే ఇది బానెట్ ఒకటి మాత్రం చేంజ్ అయింది, ఇది ఒకటి మాత్రం చేంజ్ అయింది బానెట్. లైట్ దాల ఇంజన్ సౌండ్ చూసుకుంటే ఇట్లుందండి, చూసుకోవచ్చు.
టైమింగ్ చేంజ్ చేయాలి దీనికి. లైటింగ్ చూసుకుంటే ఓకే అండి, హెడ్ లైట్ ఓకే ఉన్నాయి, ఫోగ్ ల్యాంప్స్ ఓకే ఉన్నాయి, ఇండికేటర్ ఓకే ఉంది, ఎటువంటి ఫేడ్ ఏం లేవు ఇవి. ఇది కూడా చూసుకోవచ్చండి, సేమ్ ఉంది ఇది కూడా. Head lamps, fog lamp okay ఉంది, ఇండికేటర్. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇండికేటర్ ఓకే అండి, వర్క్ చేస్తుంది ఇండికేటర్ కూడా. ఇది కూడా ఓకేనండి. మీకు గ్లాస్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది బీ సిరీస్ ఉందండి, బీజే ఉంది ఇది. ముంగడిది ఒకటి సీడీ ఉంది, మిగతా మొత్తం బీజే ఉంటాయండి ఇవి గ్లాసెస్. ఇది కూడా చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ ఇది. ఇది డోరు ఇట్లా ఉంది, ఇది కూడా సేమ్ ఉందండి. టైర్స్ చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ ఉంటాయండి ముంగటి, ఇవి చూసుకోవచ్చు. మాత్రము ఫార్టీ పర్సెంట్ ఉంటాయండి ఇవి, కనిపిస్తుంది కదా. ముంగటి సిక్స్టీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి, వెనక మాత్రం ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. లైటింగ్లో మాత్రం ఇక్కడ కొంచెం డాట్స్ ఉన్నాయి చూసుకోవచ్చు, ఇది ఒకటి ఉంది. ఇది మాత్రం ఓకే ఉంది లైటింగ్ మాత్రం. ముంగటి గ్లాస్ ఒకటే చేంజ్ అయిందండి, రీప్లేస్ అయింది. బానెట్ ఒకటి, గ్లాస్ ఒకటి చేంజ్ అయిందండి, మిగతా మొత్తం ఒరిజినల్ ఒరిజినల్ పార్ట్స్ అండి ఇవి. ఓవరాల్గా వెహికల్ చూసుకుంటే మాత్రం ఎట్లుందండి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి పైన పైన ఉన్నాయి, చిన్న చిన్న కనిపిస్తున్నాయి కావచ్చు మీకు కూడా, అంతే ఉన్నాయి, ఇట్లా ఉన్నాయండి. అది కూడా నేను ఖచ్చితంగా చూపిస్తున్నాను, ప్రతి దాంట్లో చూపిస్తున్నాను. కారణం ఏంటంటే తెలుస్తుందని చెప్పేసి స్కిప్ చేస్తున్నాను చాలా వరకు. వెహికల్ మాత్రం ఓకే ఉందండి, నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ertiga vdi ఉందండి, వన్ పాయింట్ ఫైవ్ ఇది. మోడల్ వచ్చి రెండు వేల పంతొమ్మిది పదకొండు నెల అండి. రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై ఉందండి ఇది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి, డబల్ కీస్ ఉన్నాయి, రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదు, ఓనర్ అదే చెప్తున్నాడు. నేను యాక్సిడెంట్ వెహికల్స్ పెట్టానండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. దీని టైర్స్ మాత్రం ఆల్రెడీ చూపించాను, టైర్స్ మాత్రం ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటాయండి, వెనక ముంగటి ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. దీని బానెట్ ఒకటి చేయండి. ప్రైస్ వచ్చి పదకొండు లక్షలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంటుందండి. మీరు కూడా మాట్లాడచ్చు, వేరే ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.